పేరు మార్చుకోవడం మనకున్న ప్రాథమిక హక్కు అని అలహాబాద్ హైకోర్టు తీర్పునివ్వడం జరిగింది. పేరు ఎంపిక చేసుకోవడం లేదా మార్పు చేసుకోవడం అనేది భారత రాజ్యాంగం ప్రకారం ప్రాథమిక హక్కు అని. సమీర్ రావు అనే వ్యక్తి స్కూల్ సర్టిఫికెట్లో తన పేరును షనవాజ్ నుంచి మొహమ్మద్ సమీర్ రావుగా మార్చాలని ఉత్తరప్రదేశ్ బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ను కోరగా బోర్డు నిరాకరించింది. అయితే ఆ వ్యక్తి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తన అభ్యర్థనను బోర్డు తిరస్కరించడంపై ప్రాథమిక హక్కుల ఉల్లంఘన కిందకు వస్తుందని, ఇది ఏకపక్షంగా ఉందని, రాజ్యాంగం నిర్దేశించిన నిష్పాక్షికత, న్యాయం, సమానత్వ సూత్రాలకు భిన్నంగా ఉందని కోర్టు అభిప్రాయపడింది. ఈ పిటిషన్ను పరిశీలించినటువంటి హైకోర్టు ఒక వ్యక్తి తన పేరును మార్చుకోవడం భారత రాజ్యాంగం ప్రకారం ప్రాథమిక హక్కు అని పేర్కొంది. అయితే రాజ్యాంగం ఏం చెబుతుందంటే, రాజ్యాంగంలోని 19వ 1A అధికరణ కింద వాక్ స్వాతంత్రం, 21వ అధికరణ కింద వ్యక్తిగత స్వేచ్ఛ, 14వ అధికరణ కింద సమానత్వ హక్కు వంటి వాటిని ఇందులో ఉన్నాయని కోర్టు తెలపడం జరిగింది. వ్యక్తి యొక్క పేరు ఆ వ్యక్తి గుర్తింపులో కీలక భాగం కాబట్టి పేరు మార్పు వ్యక్తిగత స్వేచ్ఛలో అంతర్భాగమని కోర్టు స్పష్టం చేయడం జరిగింది.